నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. నాటుకోడి కూర మన పల్లెటూరు రుచులతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన పల్లెటూరులో నాటుకోడి కూర పూర్వంలో ఎలా చేసేవారో చూపిస్తున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా నాటుకోడిని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి, నేను ముప్పావు కిలో వచ్చిందండి నాటుకోడి. ఇది అరకోడి అనమాట, అందుకే లేతగా ఉంది. ఒక స్పూన్ హాఫ్ పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ కారం వేసి, పావు స్పూన్ గరం మసాలా వేసి చికెన్కి అంతా పట్టించేసి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కుక్కర్లో ఒక two or three spoons oil వేసుకుని, పించ్ ఆఫ్ జీలకర్ర, రెండు యాలకులు వేసుకుని, అది చిన్న ఫ్లేవర్ స్మెల్ కోసం అండి. మీరు విడిగా పొయ్యి మీద వండుకున్న పర్వాలేదు, నేనైతే కుక్కర్లో తొందరగా అయిపోతుందని కుక్కర్ వాడుతున్నాను. ఈ నానపెట్టి ఉంచుకుని చికెన్ అంతా వేసేసుకోవాలి. ఎక్కువసేపు అక్కర్లేదండి, ఐదు పది నిమిషాలు సరిపోతుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇవన్నీ ఎక్కువ ఎక్కువ వేసేసి బాగా నానబెట్టి చేస్తున్నాం, కానీ పూర్వం రోజుల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా పట్టించడం అనేది లేదు. అన్ని మసాలాలతో పాటు అల్లం వెల్లుల్లి కూడా కలిసి వేసేవాళ్ళు. ఇలా వేసుకున్నది ఒక్క ఐదు నిమిషాల మట్టుకి అలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేయి వేగుతూ ఉంటుంది. ఈ లోపు దీనికి మసాలా రెడీ చేసేసుకుందాం. ఆయిల్ చిమ్ముతుంది, ఆయిల్ చిమ్ముతూ బయటికి ఉడుకుతుంది అన్నమాట నీట్గా. నాటుకోడి ఉన్న బెనిఫిట్ ఏంటంటే పైన లేయర్ స్కిన్ ఉంటుంది కదా, ఆ స్కిన్తో పాటు ఉడుకుతుంది, ఆయిల్ బయటకు వస్తుంది అనమాట ఎక్కువ. అందుకే ఆయిల్ తగ్గించి వేసుకోవాలి. ఇది ఇలా రెడీ అవుతుంటుంది మసాలా. ముప్పావు కిలోకి ఒక మూడు పెద్ద ఆనియన్స్కి ఒక పావు స్పూన్ సోంపు, చిన్న అల్లం వెల్లుల్లి ముక్కలు, రెండు ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, గరం మసాలా మన ఘాటుకు సరిపడా గరం మసాలా, లవంగాలు, యాలచి, దాల్చిన చెక్క, ఇవి పోపుకండి. ఇవన్నీ వేసేసి, పూర్వం ఎండుమిర్చి కూడా ఉల్లిలో వేసి రుబ్బుకునేవారు. చూసారా, ఆయిల్లో వేగుతున్నా కూడా నీరు వచ్చింది. నీరు వేయలే, చుక్క నీరు వేయకపోయినా నీరు వచ్చిందంటే ఆ చికెన్లో ఉన్న నీరు బయటకు వస్తుంది. దాంతోనే ట్వంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలి, అప్పుడే మీకు టేస్ట్ పెరుగుతుంది అన్నమాట. ఇలా పక్కన పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదా, పట్టి పెట్టుకున్న మసాలా ఒక పావు గంట ఉడికిన తర్వాత మాత్రమే వెయ్యాలండి, లేదంటే చికెన్ అంత స్మెల్ బాగోదు. ఈ ఉల్లి వేసాక కూడా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా మగ్గేటట్టు వేయించుకోవాలి.
ఇందాక చికెన్కి మాత్రమే వేసాం కదా పసుపు ఉప్పు కారాలు, ఇప్పుడు ఇంకో పావు స్పూన్ పసుపు, మన కారానికి సరిపడా కారం, గరం మసాలా పావు స్పూన్. ఎందుకంటే విడతలు విడతలుగా వేసుకున్నాం, ఒకేసారి అన్నీ వేసేయలేదు. చికెన్కి సరిపడా ఉల్లికి సరిపడా సపరేట్గా వేసుకోవాలి, అప్పుడే అన్నిటికీ బాగా పడుతుంది అన్నమాట. ఉప్పు కారాలు మసాలా అన్నది మనం తినే మన ఇంటి రుచిని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఈ వేగటం ఉడకటం మటుకి బాగా జరిగితేనే టేస్ట్ బాగుంటుంది. బాగా వేగిపోయిందండి, ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది వేగటానికి. ఇలా వేగిన చికెన్లో కాస్త చల్లనీళ్ళు వేయొద్దండి, కాస్త వేడి నీళ్ళు పరిగి మరిగించి పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఎప్పుడైతే మనం చల్లనీళ్ళు వేస్తామో ముక్క గట్టి పడిపోయినట్టు అయిపోతుంది, సాఫ్ట్గా ఉడకదు. ఇలా వేడి నీళ్ళు వేసిన దానికి మెత్త చల్లనీళ్ళు వేసిన దానికి తేడా ఉంది. ఒక వన్ గ్లాస్ వాటర్ వేసి, మన కోడి లేత కోడి అయితే ఫోర్ త్రీ ఫోర్ విజిల్స్ సరిపోతుంది. బాగా ముదరిది అయితే ఒక ఐదారు విజిల్స్ ఇచ్చుకోవాలి. అంతే అండి, ఉడికిపోయింది. అబ్బో ఎంత నూనె పైకి చిమ్మిందో చూసారా. మనం అదే కుక్కర్ లేకపోతే బయట అయితే కనీసం ఒక ముప్పావు గంట గంటన్నా ఉడకాలండి నాటుకోడి. అలా ఉడికిన దాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు దీనికి ఫైనల్గా తాలింపు వేసుకోండి. తాలింపు ఎందుకు అంటారు, కానీ ఈ తాలింపులోనే కూర టేస్ట్ బాగా పెరుగుతుంది. మీకు జీడిపప్పు ఆప్షన్ కావాలంటే వేసుకోండి, వెల్లుల్లి తురుము, కరివేపాకు, కాస్త జీలకర్ర అండి చిటికెడు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు మనకి కొత్తిమీర అందుబాటులో ఎప్పుడు దొరుకుతుంది. పూర్వకాలం కొత్తిమీర పంటల్లో చేలల్లో పండినప్పుడు మాత్రమే ఉండేది. అప్పుడు కొత్తిమీర అంత ఇంపార్టెన్స్ లేదు, కరివేపాకు మాత్రమే మనకి. వేసేసుకోండి తాలింపులో. మనం పెద్ద బాండీలు పెట్టుకుంటే మటుకి ఈ కూర తీసుకెళ్ళి బాండీల్లో వేసుకుని రెండు నిమిషాలు ఉడికినా కూడా టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, దేశీ చికెన్ టేస్టీ టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. నచ్చిందండి ఈజీ టెక్నిక్? నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.